Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో గోబీ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా tasty గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు గోబీ సిక్స్టీ ఫైవ్ని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. గోబీ సిక్స్టీ ఫైవ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా క్యాలీఫ్లవర్ని తీసుకోండి. అండ్ క్యాలీఫ్లవర్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ వెనుక ఉన్న పార్ట్ని తీసేసుకోండి. తర్వాత ఆ పువ్వు అంతా కూడా ఇలా డివైడ్ చేసుకోండి, చేత్తో విరగ తీసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరీ పెద్ద పీసెస్గా కాకుండా అలాగని మరీ చిన్న చిన్నగా కాకుండా మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసుకోవడం కానీ లేదంటే తుంపుకోవడం కానీ చేయండి. తుంపుకోవడానికి రాకపోతే ఇలా కట్ చేసుకోండి చాకుతో. చూసారు కదా, ఈ సైజులో ఉండాలి. మరీ పెద్దగా ఉన్నా కూడా లోపల దాకా ఫ్రై అవ్వదు, అలాగని చిన్న చిన్నగా చేసుకున్నా కూడా పిండి ఎక్కువ పట్టేస్తుంది అనమాట, అంత tasty గా ఉండదు. ఇలాగే మిగిలిన అంత క్యాలీఫ్లవర్ని కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఇలా ఒక జల్లెడలోకి వేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని ఇప్పుడు అందులోకి ఒక లీటర్ వరకు నీళ్ళను పోసుకుని హై ఫ్లేమ్లో నీళ్లను కాగనివ్వండి. అండ్ నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకోండి. ఆ క్యాలీఫ్లవర్లో పురుగు కానీ ఏమన్నా ఉంటే మొత్తం కూడా పోతుంది. వేసుకుని నీళ్లను ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోండి. మరీ బాగా కాగాల్సిన అవసరం ఏం లేదు. ఈ విధంగా కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోండి. వేసుకుని జస్ట్ ఒకసారి అలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక్క రెండు నిమిషాల పాటు అలా వదిలేసేయండి. మరీ ఎక్కువసేపు ఉంచారంటే క్యాలీఫ్లవర్ అంతా కూడా మెత్తగా అయిపోతుంది. మనకి ఆ పురుగు అదంతా కూడా పోవాలి అంతే. ఒకవేళ పురుగు ఉంటే ఇలా వేడి నీళ్ళలో వేసుకోవడం వల్ల మొత్తం పోతుంది. ఒక రెండు నిమిషాల పాటు అయిన తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక జల్లెడలోకి వేసుకోండి. ఇలా ఒక జల్లెడలోకి వేసుకుని అందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా పోనివ్వండి. ఈలోపు ఇందులోకి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. అందుకు ఒక గిన్నెని తీసుకుని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒకటి లేదా రెండు టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోండి. తర్వాత ఇందులోనే రెండు టీ స్పూన్ల వరకు కారం కూడా వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పొడిని కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోండి. మీరు కావాలంటే నిమ్మరసం బదులుగా ఒక టీ స్పూన్ వెనిగర్ని కూడా వాడుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ సోయా సాస్ని వేసుకోండి. తర్వాత రెండు టీ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ సాస్ని వేసుకోండి. అండ్ ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్తో వేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ మాత్రమే వేసాను. తర్వాత రెండు టీ స్పూన్ల వరకు టమాటో సాస్ని కూడా వేసుకోండి. ఇలా అన్నిటిని వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలిసేట్లు ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. తర్వాత ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఇలా బియ్యం పిండి కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత రెండు కూడా ఆ మసాలాల్లో చక్కగా కలిసేట్లు కలుపుకోండి.
కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళని తీసుకుని మొత్తం నీళ్ళని ఒకేసారి పోసుకోవద్దు, కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఫ్లోయింగ్గా కలుపుకోండి. అలాగని మరీ జారుగా కలుపుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. నేను మీకు లాస్ట్లో చూపిస్తాను కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అనేది. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు నీళ్ళల్లో పావు కప్పు నీళ్ళు అనేవి మిగిలాయి. మీరు చూసుకుని ఈ విధంగా కలుపుకోండి. చూడండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో. అండ్ ఇలా చేత్తోనే కలుపుకోండి. కార్న్ఫ్లోర్ కదా, ఉండలు కట్టేస్తాయి అండ్ తొందరగా కలవదు. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక బాండీని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెను పోసుకోండి. నూనె కాగాలి. ఈలోపు మనం ముందుగా వేడి నీళ్ళలో వేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ ముక్కలు, ఆ నీళ్ళన్నీ కూడా కిందకి వెళ్ళిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా కలిపి పెట్టుకున్న పిండిలోకి వేసుకుని పిండి అంతా కూడా పీసెస్కి చక్కగా పట్టేటట్లు బాగా కలుపుకోండి. ఇక్కడ నేను తీసుకున్న గిన్నె అనేది చిన్నగా అయిపోయింది. మీరు కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నారంటే చక్కగా కలుస్తుంది. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత నూనె కాగాలి. నూనె బాగా కాగాల్సిన అవసరం ఏం లేదు, మామూలుగా కాగితే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ విధంగా క్యాలీఫ్లవర్ని ఇలా వేసుకోండి నూనెలోకి. చూడండి, ఒక్కొక్కటిగా వేసుకున్నారంటే పీసెస్ అనేవి అలాగే వస్తాయి. మీరు కొంచెం ముద్ద ముద్దగా వేసేసారంటే అలాగే ఉంటాయి. చల్లారిన తర్వాత సపరేట్ చేసుకోవచ్చు. వేడి మీద కొంచెం వేడిగా అనిపిస్తుంది. ఇలా నూనెలోకి సరిపడినన్ని వేసుకుని హై ఫ్లేమ్లోనే చక్కగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్గా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. అండ్ గోబీ పీసెస్ని నూనెలోకి వేసిన వెంటనే గరిటె పెట్టి కదపద్దు, కొద్దిసేపు ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాత మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఈ విధంగా ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు ఇంకా బాగా రెడ్ కలర్ కావాలి అనుకుంటే కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ని ఒక గరిటెలోకి వేసుకుని అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇదే విధంగా మిగిలిన క్యాలీఫ్లవర్తో కూడా వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకుని కూడా ఫ్రై చేసుకోండి. మీరు కావాలనుకుంటే రెండు పచ్చిమిర్చిని చీల్చుకుని కూడా జస్ట్ కొద్దిసేపు అలా ఫ్రై చేసుకుని తీసేసారంటే మధ్య మధ్యలో తినేటప్పుడు నంచుకుంటూ తింటే టేస్ట్ బాగుంటుంది. ఈరోజైతే నేను ఓన్లీ కరివేపాకు వరకు మాత్రమే వేశాను. చూసారు కదా, చాలా చాలా సింపుల్గా గోబీ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.